అందరూ లైవ్లో చూస్తున్నటువంటి పరిస్థితి. అది అరబ్ కంట్రీస్ కావచ్చు, యూరప్ కంట్రీస్ కావచ్చు, ఆఫ్రికన్ కంట్రీస్ కావచ్చు, అమెరికా కావచ్చు, అన్ని దేశాలలో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తున్నారు. అంతేకాకుండా మన దేశంలో ఏ ఒక్క గ్రామం కూడా
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
గ్రామంలో ఉన్నటువంటి దేవాలయంలో పూజ జరగని గ్రామం లేదు. ఏ ఒక్క గ్రామం కూడా ఈ రోజు కోసం ఎదురు చూడనటువంటి పరిస్థితి లేదు. గత ఇరవై రోజులుగా ఈ దేశంలో ఏ కాలేజీకి వెళ్ళినా, ఏ విద్యా సంస్థకి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఏ ఫ్లైట్లో చూసినా, ఏ ట్రైన్లో చూసినా ఒకటే చర్చ, రాముడు. ఈరోజు అంతా రామమయం, జగమంతా రామమయం. ఆ రోజు కవి ఏ రకంగా రాసిండో కానీ ఆయన రాసినటువంటి కవిత్వము, ఆయన పెన్నులో నుంచి వచ్చినటువంటి, కలం నుంచి వచ్చినటువంటి ఆ యొక్క జ్వాల ఈరోజు అంతా రామమయని ఎప్పుడు రాశారో నాకైతే ఐడియా లేదు, కానీ అది నిజంగా ఈరోజు సాకారమైంది ఆయన రాసినటువంటి మాట. ఏదైతే ఆన్లైన్ టెక్నాలజీ వచ్చిందో, టీవీలలో కానీ ఆన్లైన్లో కానీ లైవ్ టెక్నాలజీ వచ్చిందో, వచ్చిన తర్వాత ప్రపంచంలో అత్యధికమైనటువంటి కోట్లాది మంది ఒక కార్యక్రమం ప్రత్యక్షంగా ఆన్లైన్లో చూశారో, ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత this a first program, biggest program in the entire world, కోట్లాది మంది చూసినటువంటి ప్రోగ్రాము ఇది ఒకటే అని సందర్భంగా ఉంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి కార్యక్రమము, అతిపెద్ద ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం. మన దేశంలో మీకు అందరికీ తెలుసు, కులాలు, ప్రాంతాలు, భాష, వేషం, ఈ రకంగా అన్నీ విడిపోయినాం మనం. కానీ ఈరోజు వాటన్నిటిని కూడా అధిగమించి ప్రతి భారతీయుడు అందరూ కూడా ఏకమై పాల్గొన్నటువంటి కార్యక్రమము ఈరోజు. గ్రామాలలో హై స్కూల్, ప్రైమరీ స్కూల్ చదివేటువంటి పిల్లలు కూడా తన ప్యాకెట్ మనీ సేవ్ చేసుకొని, లేకపోతే బంధువుల దగ్గర కొద్ది గొప్ప నిధులు కలెక్ట్ చేసి చిన్న చిన్న పిల్లలు కూడా దేవాలయాలను శుభ్రం చేసి దేవాలయాల పైన కాషాయ జెండా కట్టి దేవాలయాల్లో చిన్నపిల్లలు ఒక జట్టుగా ఏర్పడి పూజలు చేస్తున్నటువంటి కార్యక్రమం అత్యంత అద్భుతంగా అబ్బురపరిచే విధంగా ఈరోజు గ్రామాలలో జరిగింది. అంతేకాకుండా ఈరోజు మరొక సంఘటన, అది ఆధ్యాత్మికమైనటువంటి సాధువులు కావచ్చు, సంతులు కావచ్చు, విద్యా సంస్థల అధినేతలు కావచ్చు, లేకపోతే ఐటీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, లేక సినిమా నటులు కావచ్చు, కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, సుమారు ఎనిమిది వేల మంది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఒక దగ్గర చేరినటువంటి మహత్తరమైనటువంటి ఘట్టం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు అయోధ్యలో కనిపిస్తూ ఉంది. ఎవరు ఒక దగ్గరికి రారు. సినిమా వాళ్ళు వస్తే మిగతా వాళ్ళు రారు. కానీ ఈరోజు అన్ని వర్గాలు, అమితాబ్ బచ్చన్ నుంచి మొదలు పెడితే మన Chiranjeevi వరకు అన్ని భాషలకు సంబంధించినటువంటి నటులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, ప్రముఖులందరూ కూడా ఒకే దగ్గరికి ఒక కార్యక్రమాన్ని వీక్షించడం కోసం వచ్చినటువంటి ఘట్టం ఈరోజు అయోధ్యలో చూస్తూ ఉన్నాం. ఇది మన భారతీయ జీవన విధానానికి, భారతీయ సంస్కృతికి, భారతీయ ఆధ్యాత్మికతకు ఈరోజు అద్దం పడతా ఉంది. ఈరోజు జరిగింది ఒక దేవాలయ నిర్మాణం కాదు, ఒక దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు, అది రాముడికి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు. భారతీయ జాతీయ ఆధ్యాత్మిక సాంస్కృతిక ప్రతిబింబంగా శ్రీరాముడు ఈరోజు అయోధ్యలో ఐదు సంవత్సరాల అజ్ఞాతవాసం తర్వాత, ఆ రోజు రామాయణంలో మనం చూసాం పద్నాలుగు సంవత్సరాలు అజ్ఞాతవాసం చేశారు. కానీ ఈరోజు ఐదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల పైగా అజ్ఞాతవాసం చేసిన తర్వాత మరొకసారి ఈరోజు అయోధ్యలో రామ మందిరంలో మరి ఈరోజు ప్రతిష్ఠింపబడ్డాడని చెప్పి మనం చేస్తున్నాం. ఇలాంటి సమయంలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడము, ఎందుకంటే తరాలు గడిచిపోయాయి. ఆ రోజు మన దేశం మీద దాడి చేసినటువంటి మొఘల్ చక్రవర్తులు ఎవరైతే ఉండారో అందులో బాబరు అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరాన్ని ధ్వంసం చేయడం జరిగింది.